భారత క్రికెట్ జట్టులో ఊహించని పరిణామం చోటు చేసుకుంది. సిడ్నీ వన్డేల్లో ఫీల్డింగ్ చేస్తూ గాయపడిన క్రికెటర్ శ్రేయస్ అయ్యర్ పరిస్థితి సీరియస్గా ఉంది. ప్రస్తుతం సిడ్నీలోని ఒక హాస్పిటల్ ఐసీయూలో శ్రేయస్ను చేర్చారు. క్యాచ్ అందుకునే క్రమంలో బలంగా గ్రౌండ్కు గుద్దుకోవడంతో నొప్పితో విలవిలలాడాడు. అలెక్స్ క్యారీ ఇచ్చిన క్యాచ్ను అందుకుంటుండగా అదుపు తప్పిన అయ్యర్ ఎడమవైపు పడిపోయాడు. దాంతో అతని ఎడమ పక్కటెముకలో అంతర్గత గాయమైంది. మొదట స్కానింగ్ కోసం హాస్పిటల్కు పంపించారు. బీసీసీఐ మెడికల్ టీం అతని పరిస్థితిని మానిటర్ చేస్తూ ఉంది. టెస్ట్ల అనంతరం శ్రేయస్ అయ్యర్ హోటల్ గదికి తిరిగి వచ్చాడు. అతడి మూడు నుంచి నాలుగు వారాల విశ్రాంతి అవసరమని వైద్యులు సూచించినట్లు కూడా తెలిసింది. దీంతో సౌత్ ఆఫ్రికా సిరీస్కు అందుబాటులో ఉండే అవకాశాలు లేవని కూడా వార్తలు వచ్చాయి. అయితే టీ ట్వంటీ సిరీస్ కోసం భారత జట్టు కాన్బెర్రాకు బయలుదేరుతుండగా శ్రేయస్ మళ్లీ నొప్పితో ఇబ్బంది పడ్డాడు. హుటాహుటిన హాస్పిటల్కు తరలించగా అంతర్గతంగా రక్తస్రావమైనట్లు గుర్తించారు. దీంతో శ్రేయస్ను వెంటనే ఐసీయూకు తరలించారు. కాన్బెర్రాకు ఆటగాళ్లు వెళ్లిపోగా బీసీసీఐ పర్సనల్ డాక్టర్ ప్రస్తుతం శ్రేయస్ దగ్గరే ఉండి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నాడు. వైద్యుల రిపోర్టుల ప్రకారం ఇంటర్నల్ బ్లీడింగ్ ఎక్కువగానే ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం శ్రేయస్కు ఐసీయూలో చికిత్స అందిస్తున్నారు. ఈ మొత్తం ఘటనపై బీసీసీఐ ఇప్పటిదాకా అధికారిక ప్రకటన చేయలేదు. ప్రస్తుత పరిస్థితుల్లో శ్రేయస్ మరో వారం లేదా పది రోజుల వరకు సిడ్నీ హాస్పిటల్లోనే ఉండే అవకాశాలున్నాయి. ఛాంపియన్స్ ట్రోఫీలో అదరగొట్టిన శ్రేయస్కు Aussies team India one day vice కెప్టెన్గా ప్రమోషన్ దక్కింది. రెండో వన్డేలో హాఫ్ సెంచరీతో ఫామ్లోకి వచ్చిన ఈ మిడిల్ ఆర్డర్ బ్యాటర్ ఇప్పుడు గాయంతో ఇలా దూరం అవడం అభిమానులకు బాధ కలిగిస్తోంది. గతేడాది కూడా వెన్నునొప్పితో దూరమై సర్జరీ చేయించుకున్న తర్వాత దేశవాళీ క్రికెట్లో ఫామ్ అందుకుని జట్టులోకి రీఎంట్రీ ఇచ్చాడు. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ మిడిల్ ఆర్డర్లో కీలక బ్యాటర్గా అతనికి ప్రాధాన్యత ఉంది. ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే అభిమానుల్లో ఆందోళన నెలకొంది. రానున్న సౌత్ ఆఫ్రికా సిరీస్లో శ్రేయస్ ఆడే పరిస్థితి కనిపించడం లేదు. ఆ తర్వాత న్యూజిలాండ్తో సిరీస్ కూడా వెంటనే జరగనుండడంతో ఎప్పటిలోపు శ్రేయస్ కోలుకుంటాడనేది చూడాలి.